దాన్ని అవకాశంగా మలుచుకోవడం అనే దానికి సాక్ష్యం. అమెరికాకి ఇప్పుడు టారిఫ్లు వేస్తేనంట ఈడ్చిపెడితే నెల కూడా కాలేదు. దాంట్లో అంటే ఇప్పుడు అమ్ముకోవాలనుకున్నప్పుడు ఇలా ఒక తెలివితేటలు అనమాట. అమెరికా 50% టారిఫ్ విధించడం వల్లట అడ్వర్టైజ్మెంట్ చూడండి ఎంత తెలివిగా చేశారో. ఎగుమతి ఆర్డర్లు పెద్ద మొత్తంలో రద్దయినందున కోట్ల నష్టం వాటిల్లింది. బ్రాండెడ్ దుస్తులు, షూస్, చేనేతలు, లగేజీ బ్యాగులు ఎగుమతి సరఫరా నిలిపివేయబడింది. ప్రస్తుతం 2 కోట్ల విలువైన ప్రీమియం స్టాక్ రిటైల్ కస్టమర్లకు నేరుగా విక్రయించుతాం. ఈ ప్రీమియం స్టాక్ విజయవాడలో కేవలం 20 లక్షలకే విక్రయించబడుతుంది. భారతదేశపు అత్యధిక అలర్ట్ డిస్కౌంట్ ఆఫరు. ఎంఆర్పి 1000, 2000 మరియు 3000 గల బ్రాండెడ్ ఉత్పత్తులు 200 రూపాయలు, 300 రూపాయలకి అమ్ముతాము. 3000 నుండి 8000 రూపాయలు అమ్మకం గల ధర గల బ్రాండెడ్ దుస్తులు 500 రూపాయల నుంచి 1500కి అమ్ముతాం. మెర్సిరైజ్డ్ కాటన్ ప్యాంటీ 1000 రూపాయల వరకు ఎంఆర్పి గలవి 50 రూపాయలకి అమ్ముతాం. మహిళల దుస్తులు 3000 వరకు ఎంఆర్పి గలవి 200కి అమ్ముతాం. 0 నుండి 3 సంవత్సరాల వయసు గల చిన్నపిల్లల దుస్తులు.